సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ను నిన్న ఆఖరు సూపు చూసిన రానోళ్ళు ఎవరైనా? అగో ఏమైంది ఆఖరు సూపు అంటున్నావేంది అని పరిశాన్ అవుతున్నారా ఎట్లా? సికింద్రాబాద్ స్టేషన్ ఆలత్ మొత్తం ఏడి కాడ మార్చి పాడేస్తున్నారు కదా రైల్వే వాళ్ళు. 150 ఏళ్ల కింద నిజాం కట్టించిన ఆ పాత స్టేషన్ కనబడదిగా, మొత్తం ఏడి కాడ కూలగొట్టిర్రు.
సికింద్రాబాద్ అంటే ఎవ్వరికైనా యాదికి వచ్చేది సికింద్రాబాద్ రైల్వే స్టేషను. ఎవ్వలైనా ఎంతటోళ్ళైనా ఈ స్టేషన్కి పోయే రైలు ఎక్కుతుంటారు. అయితే ఈ రైల్వే స్టేషన్ అంత పురాగా పాతగా అయిపోయింది కదా, ఇక దాని ఆలతు మార్చి కొత్త స్టేషన్ బిల్డింగ్ కట్టేందుకు రైల్వే వాళ్ళు ఇప్పుడు దాన్ని ఏడి కాడ పునాదులతో సహా కూలగొడుతున్నారు. 1874లో తొలుసూరి నిజాం రాజు ఈ స్టేషన్కు శంకుబండ వాతిండు. మళ్ళా 1950లో దాన్ని రినోవేషన్ చేసిరు. ఇక అప్పటి సంది చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటా ఇంతకాలం వెళ్ళదీసిరు. ఇప్పుడు ఇక ఇంకో 100 ఏళ్ళు బందోబస్తు ఉండేటట్టు కొత్తదిగా అట్టబోతున్నారు. అందుకే ఈ పాత కట్టడాలన్నింటినీ నేలమట్టం చేస్తున్నారు. ఇక జల్దీగానే కొత్త బిల్డింగ్ కడతారట. ఆ కట్టినాక కొత్త స్టేషన్ ఇగో ఇట్లుంటదట. చూడురి, మొత్తం ఏడి కాడ ఎయిర్పోర్ట్ లెక్కనే ఉన్నది కదా. ఇక అది కట్టినాక మన సికింద్రాబాద్ స్టేషన్ ఏనా అని పరిశాన్ అవుతారు అన్నట్టు గా తీర్ల హైటెక్ అంగులతోటి స్టేషన్ను సింగారిస్తారట. కాకుంటే 150 ఏళ్ళ చరిత్ర ఉన్నది కదా, ఇక గంతడి బిల్డింగులను కూలగొట్టే వరకు చరిత్రకారులకు కొద్దిగా కలుక్కుమంటున్నది.